అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై కేంద్ర హోంశాఖ సమీక్ష నిర్వహిస్తోంది. 2 గంటల పాటు చర్చించింది కేంద్ర హోంశాఖ. అండ్ ప్రధానంగా విమాన ప్రమాదానికి దారితీసిన కారణాలపై ఫోకస్ చేసింది. గత ప్రమాదాల రికార్డుల్ని పరిశీలించింది ఉన్నత స్థాయి కమిటీ. విమానాల ప్రామాణిక ఆపరేటింగ్ విధానాలపై చర్చ జరిగింది. భవిష్యత్తులో విమాన ప్రమాదాన్ని నివారించడానికి ప్రామాణిక ఆపరేటింగ్ విధానాల్ని రూపకల్పన చేస్తున్నారు. విమాన ప్రయాణ భద్రతకి ఒక రోడ్ మ్యాప్ రూపొందించాలని నిర్ణయం తీసుకున్నారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదము, భవిష్యత్తులో ప్రమాదాల నివారణకి తీసుకోవాల్సిన చర్యలపై నివేదిక రూపొందించి విమానయాన శాఖకు సమర్పించనుంది ఉన్నత స్థాయి కమిటీ. అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి కారణాలు నిర్ధారించడం, సాంకేతిక వైఫల్యమా లేక మానవ తప్పిదమా, లేదంటే ప్రతికూల వాతావరణ పరిస్థితులా, ఇంకా లేకపోతే నియంత్రణ నిర్వహణ లోపమా తేల్చబోతోంది ఉన్నత స్థాయి కమిటీ. ఇక విమాన ప్రమాదం సాంకేతిక దర్యాప్తుకి ఏడాది సమయం పట్టేలా ఉంది. ప్రోటోకాల్ ప్రకారం నివేదిక ఇచ్చేందుకు ఏడాది గడువు పట్టేలా ఉంది. దర్యాప్తు జరుపుతున్న ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ bureau సాంకేతిక దర్యాప్తులో AAIBకి సహకారం అందిస్తోంది America National Transportation Safety Board. Black box data ద్వారా ప్రమాదానికి కారణాలు తెలుసుకోబోతోంది AAIB. ప్రమాద స్థలం నుంచి ఇప్పటికే DFDR, CVR పరికరాల్ని రికవరీ చేశారు. ఇక ఢిల్లీలో బ్లాక్ బాక్స్ డేటాని పరిశీలించబోతోంది దర్యాప్తు సంస్థలు. బోయింగ్ డ్రీమ్ లైనర్ 787 సిరీస్లో కూలిపోయిన మొదటి విమానం ఇదే కావడంతో ప్రపంచ దేశాలన్నీ ఇప్పుడు అహ్మదాబాద్ ప్రమాదంపై దృష్టి పెట్టాయి. ప్రపంచవ్యాప్తంగా బోయింగ్ 787 విమానాలు వినియోగంలో ఉన్నందున సాంకేతిక దర్యాప్తు ఇప్పుడు అత్యంత కీలకంగా మారింది. ఫ్లైట్ ట్రాకింగ్ డేటా ప్రకారం విమానం టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లకే కూలిపోవడానికి కారణాలపై ప్రపంచ దేశాలు ఫోకస్ పెట్టాయి.